హాయ్ అండి, welcome back our channel. ఈరోజు అయితే ఒక మాట మీతో మా నా సబ్స్క్రైబర్లతో షేర్ చేసుకోవటానికి వచ్చాము. మేమైతే ఎండకు బయటకు వచ్చామన్నమాట. ఎందుకు వచ్చామంటే ఏదో ఒక వస్తువు ఇంట్లో అవసరపడింది. ఆ వస్తువు తీసుకోవటానికి మేము బయటకు వచ్చాము. అయితే మేము వీమార్ట్కి వచ్చాము. వీమార్ట్లో ఏమైందంటే అది బయట కూడా దొరుకుతుంది, కాకుంటే బయట ఎండ చాలా ఉండడం వల్ల మా పిల్లలు ఏం చేశారంటే, మమ్మీ ఇందులో వెళ్ళి తీసుకుందామని చెప్పి లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన విషయం ఏంటంటే ఒక ఐస్ క్రీమ్ కోసం మాత్రమే మేము లోపలికి వచ్చాము, ప్లస్ ఎండ ఉందని. అయితే ఒక్క వస్తువు కొనబోయి నన్నైతే కింద వదిలేసి వీళ్ళు ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు మొత్తం అంతా చుట్టేసుకొని లోపలనే ఫుల్గా టైం పాస్ చేసుకొని అలా ఐస్ క్రీమ్ కొనుక్కొని తినుకుంటూ అలాగే టైం పాస్ చేస్తూ ఉన్నారు. అమ్మ బాబోయ్, పిల్లలతో అయితే మనము పైసలు ఉంటేనే రావాలి, లేకుంటే మనము అస్సలు బయటికి రాకూడదనమాట. మేమే ఏంటంటే మెయిన్ నేను వెళ్ళింది బయటికి ఒక్క వస్తువు కోసమే కాబట్టి నేనైతే పైసలు అయితే తీసుకెళ్ళలేదు అసలుకే. పైసలు తీసుకెళ్ళడం పోవడంతో చాలా ఇబ్బంది అనిపించింది. అయితే ఇంకా అలా బిల్ కౌంటర్ దగ్గర అన్నయ్యకి ఫోన్ చేసి మళ్ళీ ఫోన్పే వేయించుకోవడం జరిగిందనమాట. ఇంకా మేమైతే ఇలా ప్యాకెట్స్ ప్యాకెట్స్ అన్నీ తీసి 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 ట్రాలీలో వేస్తున్నారనమాట. ఇంకా ఇవైతే చాలా కొద్దిగా అనమాట. ఇంటికి వచ్చాక ఒక టెన్ ప్యాకెట్స్ వరకు తినేశారనమాట. వీళ్ళైతే వీళ్ళతో బయటికి వెళ్తే మాత్రం మామూలుగా ఉండదు. ఎండలు ఎక్కువ ఉన్నాయండోయ్, బయటకైతే వెళ్ళకండి, జర జాగ్రత్త.